విజయనగరం జిల్లా బొబ్బిలి నియోజకవర్గం ఎన్నికల ప్రచారంలో భాగంగా బొబ్బిలి మండలం చింతాడ గ్రామంలో పర్యటించిన ఎన్డీఏ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బేబీ నాయన. చింతాడ గ్రామంలో ప్రజలు పెద్ద ఎత్తున వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. భారీ సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు. ఆడ మగ అని తేడా లేకుండా అందరూ కలిసి డాన్సులు వేస్తూ, మందు గుండు సామాగ్రి కాలుస్తూ బేబీ నాయనని ఆహ్వానించారు. ఈ కార్యక్రమం మాజీ ప్రెసిడెంట్ జయ ప్రదీప్, అప్పలనాయుడు, తవిటి నాయుడు, కృష్ణం నాయుడు ఆధ్వర్యంలో ఘనంగా ప్రచారాన్ని నిర్వహించారు.
ఉద్యోగం రావాలంటే మన నాయుడు గారు రావాలి, మన నాయుడు గారు మనం గెలిపించుకోవాలి. జై బాబు నాయుడు, జై బాబు నాయుడు, జై బాబు నాయుడు.
రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలలో మన బొబ్బిలి అభ్యర్థిగా, ఎమ్మెల్యే అభ్యర్థిగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి తరపున అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి మన ప్రీతమ నాయకులు, అందరికీ అభిమాన పాత్రులు, నాయన అంటే నేనున్నానని అభయమిచ్చినటువంటి మన బేబీ నాయన గారిని స్వాగతం పలుకుతూ, సుస్వాగతం పలుకుతూ బేబీ నాయన గారిని ఘనమాలతో సత్కరి
ఉంటూ మన ప్రజలకి ఎన్నో ఉపకారాలు చేశారు. ఆయన చేసిన ఉపకారాలు అంటే కుల మత భేదం లేకుండా, ధనికుల పేదలని భేదం లేకుండా అందరినీ కూడా సమరీతిగా కష్టాల్లోనైనా సుఖాల్లోనైనా సమస్యలు ఏ ఉన్నా శాసనసభలో బల్లగుద్ది బల్లగుద్ది అడిగే నాయకులు బేబీ నాయన గారు. మన తాగునీరవని సాగునీరవని బడుగు బలహీన వర్గాలు సమస్యలవని వీటిని అన్నిటినీ కూడా మనల్ని అడిగి శాసనసభలో తెలియజేయ వాక్కు ఉన్నది బేబీ నాయన గారు. అలాగే అన్న ఎన్టీ రామారావు క్రీస్తు అన్న ఎన్టీ రామారావు గారు మనకి గ్రోత్ సెంటర్ స్థాపించారు. ఆ గ్రోత్ సెంటర్లో అనేక పరిశ్రమలు వచ్చాయి, కానీ కొన్ని మూతపడ్డాయి. ఈ ప్రాంతంలో అనేక మంది నిరుద్యోగులు ఉన్నారు. వాళ్ళందరూ నిరుద్యోగులందరూ ఇది తీరాలనుకుంటే, ఉద్యోగాలు రావాలనుకుంటే మనం బేబీ నాయన గారిని శాసనసభకి ఎమ్మెల్యేగా పంపి ఆయన మినిస్టర్గా కూడా అయ్యి మన ప్రాంత నిరుద్యోగ సమస్యలన్నీ కూడా.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వీరాభిమానులం. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని మొట్టమొదటిగా మన మండలంలో చింతాడలో ఏర్పాటు చేశాం. ఆయన మీద ఉన్నటువంటి అభిమానం, ఆయన చేసినటువంటి కార్యక్రమాలను బట్టి ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని గుండెల్లో పెట్టుకుని నడిచాం. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు నాయకత్వ బాధ్యతలు చేపట్టిన తర్వాత నన్ను తమ గుండెల్లో పెట్టి చూసుకున్నటువంటి రాజులు అంటే సుజీనాయన గారు, బేబీ నాయన గారిని కాదని రాజశేఖర రెడ్డి గారి మీద ఉన్నటువంటి అభిమానంతో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారితో నడవాలి. నేను అనుకున్నాను రాజశేఖర రెడ్డి గారి కంటే మంచి రెడ్డి గారి కంటే చాలా ఉన్నతంగా ప్రజలను చూసుకుంటారు అనుకున్నాను. కానీ ఆ పార్టీలోకి వెళ్ళిన కొద్ది కాలానికే నాకు అర్థమైపోయింది, ఇది రాజశేఖర రెడ్డి పాలన కాదు, రాజారెడ్డి పాలన, ఫ్యాక్షనిస్ట్ పాలన, నయవంచకుడి పాలన. కాలం పండించినటువంటి పంట కొంటారో లేదో తెలియనటువంటి దయనీయ స్థితిలో ఉండేటప్పుడు ప్రతి ఒక్క రైతు గుండె మండుదా తమ్ముడు, మండుతుందా లేదా? ఉద్యోగస్తుల్ని గౌరవంగా ఉద్యోగం చేసుకున్నటువంటి ఉపాధ్యాయులను తీసుకొచ్చి వైన్ షాప్ మీద క్యూలో నిలబెట్టండి జనాలను అని చెప్పి వాళ్ళకి బాధ్యతలు అప్పచెప్పి వాళ్ళకి సిపిఎస్ రద్దు చేస్తామని హామీ ఇచ్చి నెలకు కనీసం జీతం కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నటువంటి అప్పుడు ప్రతి ఉద్యోగస్తులైనా ఏ పదవి లేకపోయినా ఎవరికి కష్టం వచ్చినా ఎవరికి సుఖం వచ్చినా నేనున్నానంటూ ముందుకు వెళ్ళినటువంటి ఏకైక నాయకుడు మా బేబీ నాయన గారు. కోట తలుపు తట్టి నాయనా నాకు ఈ ఆపద ఉంది, నాయనా నాకు ఈ సహాయం ఉందంటే పార్టీలు చూడరు, కులమతాలు చూడరు, పేద గొప్ప చూడరు. ఆయన చేసేదంతా ఒక సహాయం మాత్రమే. అదే ఒక అధికారం లేనటువంటి వ్యక్తి ఎన్నో చేయగలిగేటప్పుడు ఆయనకు ఒక్కసారి అధికారం ఇచ్చి చూడండి, మన పరిస్థితులు ఏ విధంగా మారుతాయో చూడండి. మన వెనక నా అన్నదమ్ములు ఉన్నారు, నా కుటుంబం ఉంది, ఈ రోజు చూపిస్తాను. పొడిగినే ఉన్నాడు ఎమ్మెల్యే. ఒక నాయకుడికి, బీసీ నాయకుడికి చిన్న కాలు గీరితే అన్నిద్దరు వచ్చి ఇంట్లో కూర్చుని ముట్ట ముచ్చట్లాడారే. ముగ్గురు అనాథలు, ముగ్గురు అణగారినటువంటి వర్గాలకు చెందినటువంటి వారు, ముగ్గురు సామాజిక ఎస్సీ కులానికి చెందినటువంటి వ్యక్తి చనిపోతే నీకు చలించలేదా? నువ్వు పక్కనే ఉన్నావు కదా, రోజు కారు వేసుకుని ఎలాగే తిరుగుతావు కదా, ఒక్క రోజు కూడా పరామర్శ చేయడానికి నీకు మనసు కలగలేదా? అంటే ఎంత ఎంత కొలగచ్చి నీకు. ఈ రోజు ఏ ముఖం పెట్టుకుని ఎస్సీ కాలనీలో తిరుగుతున్నావు? ఏ ముఖం పెట్టు? నేను అడ్డలేదు, అడ్డాలనుకుంటే నాకు అది క్షణం మాత్రం కూడా కాదు, తిరగండి ఏమాత్రం కాదు.
ఎన్నికల ప్రచారం లాగా లేదు, విజయోత్సవ సభలాగా ఉంది. మీ హుషారನ್ನು మీ ఉత్సాహం చూస్తుంటే.
చాలా సంతోషం. ఈ ఐదు సంవత్సరాలు ఈ ఐదు సంవత్సరాల రాజకీయాలు నాకు ఇంచుమించు యాభై సంవత్సరాలు అనుభవించింది. ఎందుకంటే ఇవాళ నా అనుకున్న వాళ్ళు, నా గుండెల్లో పెట్టుకొని చూసుకున్న వాళ్ళు, నా సొంత కుటుంబ సభ్యుల్లాగా చూసుకున్న వాళ్ళు, నా వల్ల ఉపకారం పొందిన వాళ్ళు, నా వల్ల నా వల్ల కుటుంబాలను బాగు చేసుకున్న వాళ్ళు, నా వల్ల పదవులు పొందిన వాళ్ళు, నా వల్ల నా వల్ల పెద్దోళ్ళు అయిన వాళ్ళు ఇవాళ విశ్వాసఘాతుకులై నాకు మోసం చేసినా మిమ్మల్ని నాకు ఇచ్చినందుకు ఆ దేవుణ్ణి నేను రెండు చేతులు జోడించి నమస్కరించుకుంటున్నాను. ఒక పెద్ద మనిషి అంటాడు ఒక పెద్ద మనిషి అంటాడు ఎక్కడెక్కడికి వెళ్ళి బేబీని నేటి గెలుస్తాడు అంటాడు. ఇంకొక పెద్ద మనిషి మన మనుషుల దగ్గరికి వెళ్ళి మీరు బేబీనాయనతో ఉండడం ఏంటి నాతో రండి ఒకడు అంటాడు. ఒరే నాయన, మీరు పొన్నూరు మీ ముందు మీ గొంతు ఎత్తుకోండి నాయన, చింతాడులోనే మీ గొంతు మీరు ఎత్తుకోలేరు, మీ గొంతు మీరు ఎత్తుకోలేరు, మీకు చేత కాదు మీ గొంతు ఎత్తుకోవడం. మీరు పొన్నూరు వెళ్ళి మీరు ఎందుకు రాజకీయం చేయడం నాయన? మీ స్థాయి ఏంటో మీరు ముందు తెలుసుకోండి. మీరు ముందు చింతాడులో మీరు మెజార్టీ తెచ్చుకొని అప్పుడు మీరు మాట్లాడండి, మీ గొప్పతనం ఏంటో ఒప్పుకుంటాను. కూడా మోసపోయి వాళ్ళ నాన్నగారి మొహం చూసి కరిగిపోయినందుకు మన రాష్ట్రాన్ని అన్ని విధాలుగా దుంపనాశనం చేశాడు. ఇవాళ ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అన్నదానికి మనందరికీ కూడా గెలిచిన మూడు నెలల నుంచి హ్యాండ్ ఇచ్చేయడం మొదలు పెట్టాడు. అంటే మన చందం ఎలా తయారైందంటే, మన భాషలో చెప్పుకోవాలంటే పాలు ఇచ్చిన ఆవుని ఇంట్లో నుంచి తగిలేసి తన్నిని దున్నపోతుని తెచ్చి ఇంట్లో కట్టుకున్నట్టు. రైతు స్థిరీకరణ ఇది అన్నాడు, రైతు స్థిరీకరణ ఇది అన్నాడు. ఒక్క సంక్రాంతి అంటే ఒక్క సంక్రాంతికి పోనీ మీ ఊరు తీసుకున్నాం, మీ ఊరు రైతులందరికీ ధాన్యం డబ్బులు వచ్చి ఒక్క సంక్రాంతి అంటే ఒక్క సంక్రాంతి పండుగ చేసుకున్నామా మనం? ధాన్యం డబ్బులతో ఈ గవర్నమెంట్ ఇచ్చిన ధాన్యం డబ్బులతో తీసుకున్నావా? మళ్ళీ తూకంలో బొక్క, తూకంలో ఒక్క డలార్లు నమ్ము నమ్ముకొని రైతు నష్టపోయిన పరిస్థితి. నేను స్థానికులకి డెబ్బై శాతం ఉద్యోగాలు కల్పిస్తానని అన్నాడు పెద్ద మనిషి. ఉద్యోగాలు ఏవి? ఉద్యోగాలు లేవు, ఎక్కడ కూడా పరిశ్రమలు లేవు. మందు బ్రాండ్ స్పెషల్ స్టేటస్ ఉంది, అదే స్పెషల్ స్టేటస్ అంటే దాంతో సరిపెట్టుకోవాలి రాష్ట్ర ప్రజలు. ఇలాగా కల్తీ మద్యం సరఫరా చేసి ప్రజల ఆరోగ్యాలతో చెలగాట వాడుకున్నాడు. ఒక్క హామీ మాట తప్పను మడం తప్పను అన్నాడు. ప్రతి హామీలోనే మాట తప్పాడు, ప్రతి విషయంలోనే మడం తిప్పాడు. ఈ రాష్ట్ర ప్రజలు అన్ని విధాలుగా సర్వనాశనం అయిపోయారు. ఎంతో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఎంతో ఉన్నత శిఖరాల్లో ఉండవలసిన రాష్ట్ర పేరు ప్రఖ్యాతులు అట్టడుగు స్థాయికి వెళ్ళిపోయింది. ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది. మూడు రాజధానులు కడతారంట, మూడు రాజధానులు. మాకు వైజాగ్లోనే వద్దు, నువ్వు వైజాగ్ రాజధాని వద్దు, ఏమొద్దు, నువ్వే వద్దు నాయన ఆయనని రేపు ఏడుకి ఏడు సీట్లు వైజాగ్లో గెలిపి తెలుగుదేశం పార్టీని గెలిపించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని పీక్ వాయికొట్టబోతున్నారు వైజాగ్ ప్రజలే. పీడికి రోడ్డు గుమ్ములు పడిపోతే పీడికి మట్టి వేయలేరు. కొండ కొండనాయలకి ఎదిగితే ఉన్న నాయలు కూడిపోయింది అన్నట్టు వీళ్ళు చేతకంతనం వల్ల పారాదు బ్రిడ్జ్ కట్టకపోయేసరికి నియోజకవర్గంలో ఐదు రోడ్లు చెడదొప్పారు వీళ్ళు చేతకంతనం వల్ల.